Hi friends, welcome to the ramanatkpfarmer channel. మనం ఈ వీడియోలో ఒక విషయం గురించి చూడబోతా ఉన్నాం. ఏంటంటే న్యూస్ పేపర్లో వచ్చిన వార్త గురించి మనం చూడబోతా ఉన్నాం. ఏంటంటే ఎవరైతే వీడియోలు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారో వాళ్ళతోటి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే పోయిన సంవత్సరం ప్రమోట్ చేసిన విత్తనాలని మళ్ళీ ప్రమోట్ చేయకుండా వేరే విత్తనాలని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. అంటే ఎవరైతే ఎక్కువ కమిషన్ ఇస్తారో ఆ కంపెనీ విత్తనాలని వాళ్ళు ప్రమోట్ చేస్తూ ఉన్నారు. వాటికి గవర్నమెంట్ పర్మిట్ ఉందా లేదా అనే విషయాలు వాళ్ళు గమనించుకోవట్లేదు. వాళ్ళు ఓన్లీ కమిషన్ బేస్ మీద మాత్రమే విత్తనాలను ప్రమోట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. యూట్యూబ్లో వీడియోలు చూసి మీరు విత్తనాలు తెచ్చుకొని రైతులు అనేవాళ్ళు మోసపోకుండా ఉండాలి అని చెప్పేసి వార్త రాయడం జరుగుతూ ఉందన్నమాట. ఎట్లా అసలు ఈ నకిలీ విత్తనాలను ఎట్లా మార్కెట్లోకి తీసుకొస్తున్నారని మనం గమనించినట్లయితే ఈ దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనకు పొరుగున్నటువంటి రాష్ట్రాల నుంచి రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర లూజ్ విత్తనాలు తీసుకొని వచ్చి ఆ లూజ్ విత్తనాలను ఏం చేస్తున్నారంటే మనం చూడటానికి ఒక కంపెనీ కవర్ ఎలా ఉంటుందో సేమ్ అలానే తయారు చేసి అలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్లు వేసి 10 గ్రాములు ఉంటే 10 గ్రాములు, 8 గ్రాములు ఉంటే 8 గ్రాములు ఏం చేస్తున్నారు సేమ్ అలానే తీసుకొస్తూ ఉన్నారనమాట. దీన్ని ఎట్లా వాళ్ళు ప్రజల్లోకి తీసుకొస్తున్నారు, రైతుల దగ్గరికి తీసుకొస్తున్నారు అంటే ఇట్లా పెయిడ్ ప్రమోషన్స్ అనమాట. అంటే కొంత అమౌంట్ కొంతమందికి ఇచ్చేసి అయ్యా మీ యూట్యూబ్ ఛానల్లో దీన్ని ప్రమోట్ చేయండి, మీకు ఇంత అమౌంట్ ఇస్తాం కేజీ అమ్ముడు పోతే అని చెప్పేసి అది ఒక విధానం అయితే, ఇంకొక విధానం ఏంటంటే మౌత్ టాక్ ద్వారా. మౌత్ టాక్ ద్వారా అంటే తెలిసిన వాళ్ళకి మేము ఈ సంవత్సరం ఈ విత్తనాలు తీసుకొచ్చాము, కంపెనీ విత్తనాలు, కొత్త కంపెనీ, బాగా దిగుబడి వస్తుంది కాబట్టి రైతులందరూ కూడా తీసుకోండి అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే మౌత్ టాక్ ద్వారా అందరికీ చెప్పడం ద్వారా ఒకరికొకళ్ళు చెప్పుకొని ఆ విత్తనాలు నమ్ముకుంటూ ఉంటారనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంకా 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 బురిడి కొట్టించే విషయం ఏంటంటే ఇక్కడ టెంపరీగా షాపులు పెడతారనమాట. అంటే సీజన్లో మాత్రం ఆ షాప్ ఉంటుంది, మనం తర్వాత వెళ్తే ఆ షాప్ ఉండదు. 2 నెలల క్రితం చూస్తే ఆ షాప్ ఉండదనమాట. ఇప్పుడు షాప్ వస్తుంది, ఒక 20 రోజుల క్రితం పెట్టుంటారు, ఈ జూన్ నెల స్టార్టింగ్ మే నెల మధ్యలోనే ఇప్పుడు ఆ షాప్ పెట్టుంటారు. మళ్ళీ తర్వాత ఆగస్టు తర్వాత ఆ షాప్ అనేది ఉండదనమాట. సో టెంపరీగా షాపులు అనేవి ఉంటాయన్నమాట. అంటే ఈ మూడు విధానాల ద్వారా, పెయిడ్ ప్రమోషన్స్ ద్వారా, మౌత్ టాక్ ద్వారా, తర్వాత టెంపరీ షాపుల విధానం ద్వారా ఏం చేస్తారంటే ఈ నకిలీ విత్తనాలు మార్కెట్లోకి తీసుకొస్తారనమాట. సో మీరు ఈ విధానం ద్వారా ఎవరైతే విత్తనాలు తీసుకొచ్చి అమ్ముతా ఉన్నారో వాళ్ళని బట్టి జాగ్రత్తగా ఉండాలని కూడా వీళ్ళు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇంకొక విషయం అసలు ఏంటి, మనం ఒక షాప్లో ఒక విత్తనాలు తీసుకొస్తున్నాం అంటే ఎట్లా మనం ఏ ఏ విషయాలను గమనించుకోవాలి అంటే కొన్ని విషయాలు మనం చూసినట్లయితే ఆ షాప్ అనేది పర్మనెంట్ షాప్ కాదనేది మనం చూసుకోవాలి. అంటే ఆ షాప్ ఏదో టెంపరీగా పెట్టిన షాపా, ఎప్పటి నుంచో 5-6 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాల నుంచి ఆ షాప్ అలానే ఉంది, వాళ్ళు తెలిసిన వాళ్ళు, మనం వెళ్తా ఉన్నాం వస్తూ ఉన్నాం, అలాంటి షాప్లో మాత్రమే మనం విత్తనాలు తీసుకొచ్చుకోవాలి. అట్లా కాకుండా ఏదో కొత్త విత్తనం కొత్తగా పెట్టేశారు, కొత్తగా పెట్టారంట షాపు, మంచి విత్తనాలు తీసుకొచ్చారంట పేరు కోసం అని చెప్పేసి అలాంటి షాప్కి వెళ్ళి మనం మోసపోవాల్సిన అవసరం లేదు. తర్వాత మనం ఏదైతే విత్తనాలు కొంటా ఉన్నామో ఆ ప్యాకెట్ మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉండాలి, తర్వాత ఎక్స్పైరీ డేటు ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు, తర్వాత ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు ఉందనేది కూడా చూసుకోవాలి. తర్వాత దాని మీద లాట్ నెంబరు, తర్వాత బ్యాచ్ నెంబరు, ఏ బ్యాచ్లో ఏ లాట్ నెంబర్లో దీన్ని తీసుకొస్తున్నారు అని చెప్పేసి దాని మీద ఉందా లేదనేది కూడా మనం చూడవాలి. తర్వాత GST number, shop number, తర్వాత మనం ఏదైతే రిసిప్ట్ తీసుకుంటున్నామో దాని మీద GST number ఉండాలి, షాప్ నెంబరు ఉండాలి, తర్వాత స్టాంపుతో పాటు వాళ్ళ సిగ్నేచరు, ఇవన్నీ కలిపి ఉన్నప్పుడు మాత్రమే మనం తీసుకొచ్చుకొని జాగ్రత్తగా అవి భద్రపరుచుకున్నట్లయితే మనం ఒక వేసిన తర్వాత మనం నారుమల్లలో నారు పోసిన తర్వాత జర్మినేషన్ ఎట్లా ఉంది, మొలక శాతం ఎట్లా ఉంది, సో 10-20% ఉంటే వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఇట్లా ఉందా మరి ఏంటి పరిస్థితి అని మనం అన్నీ తీసుకెళ్ళి చూసినప్పుడు వాళ్ళు ఆ బ్యాచ్ వాళ్ళందరూ చూస్తారనమాట. ఆ బ్యాచ్లో తీసుకొచ్చిన విత్తనాలు అందరూ చూసి సో అందరూ ఇలానే ఉన్నాయి కాబట్టి ఇది ఫెయిల్ అయిపోయింది కాబట్టి వీళ్ళకి అమౌంట్ రిటర్న్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకుంటారనమాట. సో అలాంటివి మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. తర్వాత పూత కాయలు వచ్చినప్పుడు జర్మినేషన్ బాగానే వచ్చింది కానీ పూతలు సరిగ్గా రావట్లేదు, కాయలు సరిగ్గా ఉండట్లేదు, అసలు ఏంటి విత్తనం ఫెయిల్ అయిపోయింది అని చెప్పినప్పుడు కూడా ఆ బ్యాచ్లో వేసిన వాళ్ళందరితో మనం మాట్లాడుకొని లేకపోతే వాళ్ళకి చెప్పినప్పుడు ఆ బ్యాచ్లో వాళ్ళు మనల్ని తీసుకెళ్తారు, ఈ బ్యాచ్లో ఇంకా తీసుకెళ్లారా మీరు చూద్దాం, అక్కడ మీ ప్రధాన పొలంలో ఏమైనా లోపం ఉందా లేకపోతే బ్యాచ్ మొత్తం అంతా ఉందని చెప్పేసి మనకి అమౌంట్ అనేది రిటర్న్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. సో మనం ఏంటి ఆ తెచ్చుకున్న తర్వాత ఆ కవర్లు ఆ రిసిప్ట్ అనేది జాగ్రత్తగా పూతకాయలు వచ్చే వరకు మనం జాగ్రత్తగా దాన్ని భద్రపరుచుకున్నట్లయితే ఏదైనా స్టేజ్లో కనుక మనకి అది ఫెయిల్ అయిపోయింది అనుకున్నప్పుడు మనం దానికి సంబంధించి ఏదైతే రికవరీ చేసుకోగలుగుతామో అదంతా రికవరీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఫైనల్గా వీళ్ళు ఏం చెప్తున్నారంటే అయ్యా యూట్యూబులతోటి జాగ్రత్తగా ఉండండి, యూట్యూబ్లో ఎవరైతే వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉన్నారో వాళ్ళు పర్మిట్ లేని విత్తనాలను కూడా ప్రమోట్ చేస్తూ ఉన్నారు, గవర్నమెంట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వని విత్తనాలను కూడా వాళ్ళు ప్రమోట్ చేస్తూ ఉన్నారు కాబట్టి అలాంటి వారి దగ్గర మీరు విత్తనాలు తీసుకోవద్దు అని కూడా చెప్తా ఉన్నారనమాట. ఇంకా ఏం చెప్తారు మనకి రకరకాలుగా చెప్తూ ఉంటారన్నమాట, బోల్తా కొట్టిస్తారు మనల్ని. ఈ విత్తనం వేసుకుంటే దానికి వైరస్ రాదు, తర్వాత బొబ్బర రాదు, మంచి దిగుబడి వస్తుంది, అది ఎక్కువ దిగుబడి వస్తుంది, ఏ నెల అయినా పండిద్ది, ఇది ఆల్రౌండరు, నాలుగైదు కోతలు బాగా కాసిద్ది, మేము చూసాము, వేరే వాళ్ళకి ఇచ్చాము, కొత్త కంపెనీ, రకరకాల మాటలు చెప్తూ ఉంటారు. రైతులు అనేవాళ్ళు ఆ మాటలన్నిటికి నష్టపోకుండా మీ సరౌండింగ్లో, మీ ఊర్లో, మీ మండలంలో మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఏ విత్తనం అయితే సక్సెస్ఫుల్గా ఈ సంవత్సరం పండిందో అదే విత్తనం తెచ్చుకోవడానికి మీరు ఇంట్రెస్ట్ చూపించినట్లయితే నష్టపోకుండా ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంటుందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఈ వీడియో ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ రైతులందరికీ కూడా ఉపయోగపడుద్దని నేను నమ్ముతా ఉన్నాను. Thank you friends, thank you very much.